హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రో మంకీనైతే చూపిస్తా ఉన్నావు ఏంటి చెప్పురా అనుకుంటున్నారా? మేమైతే ఒక చోటుకి పోయాం, భైరవపురం కాదు భైరవకోనకైతే వెళ్ళాం. భైరవకోనలో అయితే ఏమేమి గుళ్ళు తిరిగామో ఎక్కడెక్కడికి తిరిగామో చూపిస్తాను చూడండి. ఇప్పుడే వీడియోలో అయితే కంటిన్యూషన్ అయితే వస్తాయని చెప్పలే. ఇదైతే పో మొన్న సండేది, మన అంటే మన కదలే సండేది, అదైతే ఇప్పుడు పెడుతున్నాను చూడండి. శివుడు ఇందాక అమ్మవారిని చూపించాను చూసారా? శివుడు శివుడండి. ఇదంతా తిరుక్కొని పోయి మా వాళ్ళు అయితే ఏట్లో దాన్ని అక్కడైతే భైరవపురంలో అది గుడిలో అయితే మునగతుల కోనేరు, కోనేరులో అయితే మునిగారు. వారి ఫొటోస్ అయితే వీడియో తీయలేకపోయారు. నేను వీడియో తీయకుండా మునగుతూ నేను అంతేను మర్చిపోయాను. ఇక్కడైతే ఎక్కువగా మంకీస్ అయితే ఉంటాయి. అటు పోవడం మంకీస్, ఇటు పోవడం మంకీస్, అంతేను. మంకీస్ కానీ నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ చూస్తూ జలపాతం ఎలాగుందో కామెంట్ చేయండి. అయితే మీరైతే భైరవపురానికి వెళ్ళున్నారా? అయితే మీ ఎక్స్పీరియన్స్ అయితే కామెంట్ చేసేయండి. మేమైతే రెండోసారి అయితే ఇది పోవడం భైరవపుర భైరవపురానికి. పోయినసారి అయితే పెట్టాను, ఆ వీడియోలో అయితే పెట్టాను, ఆ ఛానల్ అయితే లేదు కాబట్టి మళ్ళీ ఇంకోసారి అయితే మీకు పెడుతున్నాను. చూడండి ఏం కనిపిస్తుందో మీరే చెప్పండి. బాగా తీయలేకపోయాను, చెక్కున్నారు దాని మీద. చూడండి కోనేరు నీళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మన కాడ కూడా ఉంటాయి, మొత్తం పాడైపోయిన నీళ్ళు ఉంటాయి. శివుడు అయితే ఇదేను ఫస్ట్ చూపించాను. అన్ని శివుడు గుళ్ళో ఉంటాయి ఈడంతా. శివుళ్ళు పెద్ద శివుడు చిన్న శివుడు అనే ఉంటాయి ఈడ, చిన్న ఏముండవు. చూడండి ఎంత హైట్ లోపలికి పోతా ఉన్నాం. పైకైతే ఎక్కాలి మెట్లెక్కి, కొండ మెట్లు కాదు కొండ ఎక్కాలి, పైకైతే పోవాలి. వీళ్ళైతే నడవలేక కూర్చునేసారు. పోతా ఉంటే వస్తూ ఉంది, పోతా ఉంటే వస్తుంది. అయినా కానీ పోతున్నాం నీకోసం, నీకోసం.
ఇదండి, ఇదే నేను చెప్పిన కోనేరు జలపాతం వాటర్ ఫాల్స్ చూపించేసాను కదా. మునిగిది మాత్రం వీడియో తీయలేకపోయాను. దేవుడికైతే దండం పెట్టేసుకోండి, హారతి చూపించేసాను కదా. ఎవరో చెప్పండి. అమ్మవారు ఇందాక శివుడు అమ్మవారిది ఇది నేను చెప్పేది ఇందాక కదా ఫ్రెండ్స్.
శివుడు.
ఇప్పుడు చూసారా అనేది ఇటు ఇట ఇటు అనేసి హారతి తీసేసుకోమన్నాడు. మీరు కూడా హారతి తీసేసుకోండి. అమ్మవారు ఎలాగున్నారు కామెంట్ చేయండి. భైరవపురం వాళ్ళు, అదే భైరవకోనలో ఉండే వాళ్ళు అయితే ఎలా చేస్ ఎలాగున్నారో ఎలాగుంటుందో ఈ గుడి కామెంట్ చేసేయండి. ఎక్స్పీరియన్స్ ఎంతమందికి ఉందో చెప్పేయండి మాకు, మేము కూడా చూసేస్తాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ ప్లీజ్.
షేర్. అమ్మవారు అయ్యవారి పేరు
ఇదిగోండి అమ్మవారు అయ్యవారికి ఉంది.
పేరు.
సబ్స్క్రైబ్. బాయ్.